వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the lord. యేసు ఆశ్చర్యకరుడు. ఉదయకాలంన దేవుని వాక్యాన్ని చదువుకుందాం. ప్రార్థనలోను విశ్వాసంలోను వాక్యము చదువుతలోను ఎడతెగక దేవుని సన్నిధిలో గడపండి. ఆయన కృపను పొందుకొని ముందుకు వెళ్ళవలసిందిగా ప్రభుపేట కోరుచున్నాను. ఇదే కాలంలో దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తనలు నూట నలభై రెండో కీర్తన రెండో వచనాన్ని చదువుతున్నాను. నాకు కలిగిన బాధ ఆయన సన్నిధిని తెలియజెప్పుకొనుచున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, బాధలు కలిగినప్పుడు చాలా మంది కృంగిపోయి బాధపడుతూ కూర్చొని ఏడుస్తూ ఉంటారు. లేదా కొంతమంది ఏం చేస్తారంటే తనకు తను అనుకున్న వారు నా అనుకున్న వారికి తెలియజేస్తుంటారు. ఇంకొంతమంది అలాగే వారి గుండెలోనే ఆ బాధనంతటిని దాచుకుంటారు. ఎందుకంటే ఏ మనుషులకైనా ఎవరికైనా చెప్తే హేళన చేస్తారో, ఎలా ఆ ఆ ఒక బాధని వారు అంగీకరిస్తారో అంగీకరించరో, అవమానపరుస్తారో అని కొన్నిసార్లు ఎంత బాధ కలిగినా గుండెలో దాచుకుంటారు. కానీ దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవుని యొక్క వాక్యం ఏమని సెలవిస్తుందంటే, నాకు కలిగిన బాధను దేవుని సన్నిధిలో తెలియజెప్పుకొనుచున్నాను, అంటే దేవునికి నేను తెలియజేస్తున్నాను అంటున్నాడు. ఎందుకో తెలుసా? ఇదే కాలంలో దేవుని బిడ్డలారా, నీకు కలిగిన బాధను కూడా నువ్వు దేవుని సన్నిధిలో చెప్పాలి. ఎందుకంటే భక్తుడు ఆ మాట చెప్పడానికి కల గల కారణం ఏంటి అంటే, ఆయన బాధని దృష్టించేవాడు, బాధపడుతున్న వారిని విడిపించే దేవుడు. అందుకే ఈ యొక్క భక్తుడు అంటున్నాడయ్యా, నా బాధ నీ సన్నిధిలో నీతో నేను చెప్పుకున్నప్పుడు వాటన్నిటిలో నుండి నువ్వు నన్ను విడిపిస్తావు అన్న నమ్మకముతో దేవుని వేడుకుంటున్నాడు. నిజమే, ఎంతమంది అయితే ఆ బాధ కలిగినప్పుడు దేవుని వేడుకుంటారో వారి బాధలన్నిటిలో నుండి కూడా ఆయన విడిపిస్తాడు. అందుకే ఉదయకాలంన నీ కుటుంబంలో, నీ జీవితంలో వ్యక్తిగతంగా నువ్వు బాధను అనుభవిస్తున్నావు. నీ బాధ ఇతరులకు అర్థం కాకపోవచ్చు. కొన్నిసార్లు వారు తప్పుగా అనుకోవచ్చు. కానీ ఇదిగో ఈ ఉదయకాలంన నీ బాధని దృష్టించి వాటి నుండి దేవుడు నిన్ను విడిపించి ఇదిగో నిన్ను బలపరచబోతున్నాడు దేవుడు. గనుక నీకున్న వాటన్నిటినీ దేవుని సన్నిధిలో తెలియజేస్తున్నావా? ఇంతకు ముందుకే తెలియజేస్తూ ప్రార్థిస్తున్నావా? అయితే ఆయన సన్నిధిలో నీకు ఉత్తరమును దేవుడు దయచేయబోతున్నాడు. వాటన్నిటిలో నుండి కూడా ప్రభువు నిన్ను విడిపించబోతున్నాడు. ఇశ్రాయేలు ప్రజల బాధ విని ఆయన దిగి వచ్చాడు అని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఉదయకాలంలో నీ బాధ విని ఆయన నీ యొద్దకు దిగి రాబోతున్నాడు. బాధలన్నిటిలో నుండి ఆయన నిన్ను విడిపించి నిన్ను నిలబెట్టబోతున్నాడు. ఈ మాట నమ్మి ప్రభువుని స్తుతించండి. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవా స్తోత్రం. ఆకాశం నీ సింహాసనం, భూమిని పాదపీఠమైన దేవా, ఎంతమంది బిడ్డలు చెప్పుకోలేని బాధలు నాయనా ఎన్నో ఉండొచ్చు. వారి గుండె బరువెక్కిపోయిందేమో. కానీ ఇదిగో భక్తుడు అంటున్నాడు, దేవుని సన్నిధిలో నా బాధను తెలియజేస్తాను అన్నాడు. ఎందుకంటే విడిపించగల సమర్థుడు, సహాయం చేయగల సమర్థుడు నాయన. ఉదయకాలమున ఎంతమంది బిడ్డలైతే నాయన ఇంతకు మునిపే ఈ రోజు ఒకవేళ నాయన వారి బాధల్ని తెలియజేస్తుండగా అయ్యా ఆ రోజు ఇశ్రాయేలు ప్రజలను విడిపించినట్లుగా నీ బిడ్డలకు గొప్ప విడుదలనిచ్చి ఆదరణ ధైర్యము అయ్యా మీరు అనుగ్రహించి వారి గుండె నిండా సంతోషాన్నిచ్చి ప్రభువా మీ నామానికి మహిమను పొందమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.